బ్యూరోక్రసీ ఉన్నది. ఈ బ్యూరోక్రసీలో చాలా మటుకు కొత్త కొత్త చట్టాలు అప్డేట్ అవుతా ఉన్నాయి. కానీ చట్టాలు ఎక్కడ కూడా అమలు అవుతలేవు. ఎందుకు అమలు అవుతలేవంటే, ఒకటేసారి చెట్టును కొట్టేస్తే పోతన్న సార్ ఫీల్ అవుతాడే, ఇది ఇన్ని రోజులు మాకు అందరికి నీడనిచ్చింది, మేము బండ్లు పార్కింగ్ చేసుకున్నాం, మేము పండుగ చేసుకున్నాం, మా వాళ్ళు అన్నీ గోజలు కట్టేస్తారు, అన్ని కట్టేస్తారు. కానీ బీజేపీ వచ్చినాక ఏం చేస్తుందంటే మీదికెళ్ళి రోజు ఒక కొమ్మను కొట్టేస్తుంది. ఒకటేసారి చెట్టును కొట్టేస్తే మీరు అంత లొల్లి చేస్తారు. రోజు ఒక కొమ్మను కొట్టేస్తే మన మేకలకే ఆహారం అవుతుంది కదరా, మన ఇంట్లోకే కట్టెలు వస్తున్నాయి కదరా, మన ఆలోచన ఎట్లుంటుంది? అట్లుంటుంది. బీజేపీ కూడా ప్రస్తుతం చెట్టును కొట్టేయకుండా దాని కొమ్మల్ని నరికేసి, అట్లనే మన హక్కుల్ని నరికేసి, రాజ్యాంగాన్ని, బాపు ఆలోచన విధానాన్ని, డాక్టర్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని తగ్గిస్తూ ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని, వాళ్ళ సావర్కర్ భావజాలాన్ని, ఇంకా ఎవరైతే ఆర్ఎస్ఎస్ ప్రచారకులు ఉన్నారో వాళ్ళ భావజాలాన్ని తీసుకొచ్చి మన మీదలోకి చూపెడుతుంది. నిన్న కాక మొన్న సాహు మహారాజ్ మీద, సంభాజీ మహారాజ్ మీద ఒక సినిమా వచ్చింది, చావా సినిమా. చావా చూడగానే నరాలు ఇట్లా అయినాయి పెద్దగా, నేను కూడా జై భారత్ మాతాకి జై అనుకుంటూ పోతాం. ఏం చెప్పింది చరిత్ర? ఆర్ఎస్ఎస్ చెప్పిందే చరిత్ర ఎందుకు అవుతుంది? మనం చెప్పుకున్నది, మనం చదువుకున్న చరిత్ర, ఇన్ని రోజులు సాహు మహారాజ్ చరిత్ర అందుకు ఎట్లా చూపెట్టలేరు అంటే, దేశాన్ని ఫస్ట్ చట్టాలను తీసేస్తుంది. ఏం చేసిందన్న, ఫస్ట్ బీజేపీ రాగానే ట్రిపుల్ తలాక్ రద్దు. ట్రిపుల్ తలాక్ వల్ల అబ్బు నీకేమైనా న్యాయమైందా? సద్దాం భాయ్ నీకైందా? ఆసిఫ్ భాయ్ మీకేమైనా న్యాయమైందా? ఆ మహిళలు అడిగినరా ట్రిపుల్ తలాక్ దిమ్మని? అడగలే. గోమాంసం మీద నిషేధం అడిగిర్రు ఎవరన్నా? మళ్ళీ ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళంతా వీళ్ళే, బీజేపీ లీడర్లే ఎక్స్పోర్టేషన్లో పెద్దగా ఉంటారు. 370 నీకేమన్నా అడ్డం వచ్చిందా? జమ్మూ కాశ్మీర్ను కేంద్రపాలిత ప్రాంతంగా చేస్తే మనకేమన్నా నచ్చిందా? అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏంది, 100 రోజుల పని తీసుకొస్తే వీళ్ళు నోట్లు రద్దు చేస్తారు. వీళ్ళందరికీ మేమే వంచాలని మనం పీడిఎస్ వ్యవస్థను స్టార్ట్ చేస్తే వీళ్ళు నల్ల చట్టాలు తీసుకొస్తారు. బ్యాంకులను ఏవైతే ప్రైవేట్ బ్యాంకులు ఉన్నాయో ఇందిరా చేసినాం. మనం ఎన్నడైనా చెప్పుకున్నామా మరి? 100 రోజుల పని మేము తెచ్చినాం. ధ్వంసం చేస్తూ ఉద్యోగాల్ని కోత విధిస్తూ, 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని దాన్ని కోత విధిస్తూ, రాజ్యాంగమే కదా మనకు ఉపాధి కల్పన అవకాశం ఇచ్చింది. 2 కోట్ల ఉద్యోగాలు వచ్చినాయి మరి మన ఊర్లో? సెంట్రల్లో అగ్నివీర్ అనే పథకం తీసుకొచ్చింది, దాన్ని మనం అపోజ్ చేసినామా? అంటే బీజేపీ చేస్తున్నటువంటి వాటికి కాంగ్రెస్ ఇంకా ఇంకా బలంగా చేసుకుంటుండో, ఆ బలం చేసుకున్నటువంటి వ్యవస్థలో మనం భాగస్వామ్యం అవుతున్నాం. ఇది బాధాకరం.
ఒకనాడు ఈ దేశం సామ్యవాద దేశంగా వర్ధిల్లాలని బాబాసాహెబ్ కలగన్నాడు, గాంధీ గారు కలగన్నారు. కానీ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సంపదలో, ఈ దేశంలో ఉన్నటువంటి సంపదలో 80% మందికి ఎంత సంపాదన ఉందో 20% మందికి అంత సంపాదన. రైతులు ఇంకా కష్టపడుతూనే ఉన్నారు. దీనికి ఏ కారణం, ఏ వ్యవస్థ కారణం అనేదే సంవిధానం దానికి రూట్ చూపెట్టింది. కానీ ఇలా నాలుగు లేబర్ కోడ్లను తెస్తాడు, మూడు వ్యవసాయ నల్ల చట్టాలను తీసుకొచ్చి మనం అడుగుతున్న న్యాయమైన హక్కులను ఇలా పంజాబ్లో వాళ్ళ రోడ్ల మీద వందలాది మంది రైతుల్ని చంపి కొట్టి వాళ్ళందరినీ బాష్పవాయువులు వేసి చంపింది బీజేపీ పార్టీ. అడిగినామా మనం వాళ్ళమన్నా? అడిగినామా? రైతులకు తెచ్చిన నల్ల చట్టాలు ఏందని మన రైతాంగంగా మనం చెప్పినామా? లేబర్ కోడ్లు నాలుగు తీసుకొస్తే మళ్ళా మనం వెట్టి చాకిరికే పోతున్నామని మనం ఏమైనా చెప్పినామా? చెప్పలే. ఇది.